హాయ్ ఫ్రెండ్స్, నేను పొద్దు పొద్దున్నే పొలం దగ్గరకు వచ్చానండి. ఇప్పుడు రైనీ సీజన్ కదా, వర్షం పడుతూ ఉంది. చూడండి ఎంత క్లైమేట్ ఎంత కూల్గా ఉందో, చాలా డీసెంట్గా ఉంది. నేను మీకు ఎందుకు ఇప్పుడు అంటే ఈ రైనీ సీజన్లో చూస్తే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, మన పొలం దగ్గర వచ్చేటప్పుడు స్టే చేయడానికి చిన్న పాయింట్ ఒకటి పెట్టాము. అంటే కాళ్ళు అవి కడుక్కోవడానికి, పిల్లలు స్విమ్మింగ్ చేయడానికి. ఈ డమ్మీ తీసేస్తే వాటర్ వస్తుంది. దీనిలో చేసుకోవచ్చు, టబ్ బాత్ లాగా చూడొచ్చు. తర్వాత ఈ రైనీ సీజన్లో ముఖ్యంగా మీకు చెప్పాల్సింది, మనకి తేగలు వస్తాయి కదండి తాటి చెట్ల నుంచి. అదిగోండి తాటి చెట్లు అవి, వాటి నుంచి మనకి తేగలు వస్తాయి కదా, అవి మనకి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి అబ్బాయి చూపిస్తున్నాడు చూడండి, మా అబ్బాయి. అవి అట్లా అవి తీసి ఇదిగోండి ఇందులో పాతుతారు, ఇట్లా ఇట్లా పాతి పెడతారు మట్టిలో. ఇదిగో మీకు అది కూడా చూపిస్తాను విజువల్గా చూడండి, జూమ్ చేసి చూపిస్తాను చూడండి. వీటిలోంచి మనకి తేగలు అనేటివి వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి ఇవి తాటి చెట్ల నుంచి వచ్చిన మన పండ్లు. మీరు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.